వైష్ణవికి కృష్ణకి నిశ్చితార్థం జరిపించేద్దామని చెప్పి వరలక్ష్మి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి నిశ్చితార్థాన్ని మొదలు పెడుతూ ఉంటారు. అలా చాలా సంతోషంగా అందరూ నిశ్చితార్థంలో కూర్చుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ వెన్నెల వైపు చూస్తూ అబ్బా ఎంత అందంగా ఉందో ఈ చీరలో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నేను చేస్తుంది తప్పో రైటో నాకు అర్థం కావటం లేదు, వైష్ణవి ప్లేస్లో ఇలా కూర్చొని నేను నిశ్చితార్థం జరుపుకుంటున్నాను, ఇది నాకు చాలా తప్పుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుండి ఎలా తప్పించుకోవాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు మాత్రం నాయనా ఇక అమ్మాయి వేలికి ఉంగరం తొడుగు అని చెప్పేసి అయితే పంతులు గారు చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యయ్యో ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం చాలా సంతోషంగా ఉంగరాన్ని తీసి వైష్ణవికి ఎలాగైనా సరే ఈ ఉంగరాన్ని తొడిగి నా ప్రేమను కూడా తెలియచేయాలి అని చెప్పేసి అయితే ఆ ఉంగరం వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా తప్పించుకోవాలి, వైష్ణవికి ఈ విషయం తెలిసిందో లేదో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా కృష్ణ వైపు అలాగే వెన్నెల వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం వెన్నెల వైపు చూసుకుంటూ వైష్ణవి చెయ్యి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా కూర్చుంటూ ఉంటుంది. If you like this video please subscribe.